Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో cabbage curry ఎలా చేయాలనో చూద్దామండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చెప్తాను. ఈ మెథడ్లో ఫాలో అయితే చాలా టేస్టీగా చేయొచ్చండి కర్రీని. అది ఎలానో చూద్దాం మరి. హాఫ్ కేజీ క్యాబేజీని శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలండి. ప్యాన్ పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. ఆరేడు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మన కారానికి సరిపోను వేసుకోవాలండి. మీరు ఇంకొంచెం కారం తినాలి అనుకుంటే ఇంకో రెండు కూడా వేసుకోండి ఎండుమిర్చి. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్క పెట్టేసుకోవాలి. ప్యాన్ పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయను సన్నగా తరిగి వేసుకున్నాను. ఇవి కొంచెం గోలనివ్వాలి. అలాగే కరివేపాకు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్న క్యాబేజీని వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. క్యాప్ పెట్టేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ క్యాబేజీ అనేది ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. మనము ఇందాక వేయించి పెట్టుకున్న పప్పుని ఇలా మిక్సీ పట్టాలి. మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా పౌడర్ లాగా అయిన తర్వాత ఈ పౌడర్ని పక్క పెట్టేసుకోవాలి. మరొక పక్కన మనకు క్యాబేజ్ అనేది మెత్తగా ఉడికేదాకా చూసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, క్యాబేజ్ అనేది ఎంత చక్కగా ఉడికిందో. ఇప్పుడు మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ పౌడర్ ఇందులో వేసుకోవాలి.
మనము ఇందులో కారం అనేది వేయట్లేదండి. మనము ఇందాక వేంపిన దాంట్లో ఎండుమిర్చి వేసుకున్నాం కదా, అప్పుడే మనము మనం ఎంత కారం తింటామో అన్ని కారానికి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉడికిందో. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. మనకు cabbage curry అనేది అయిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. ఇది చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, మనకు కర్రీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వంట రాని వారు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఇలా కర్రీని. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. మనము చపాతీలోకి కానీ రైస్లోకి కానీ పెట్టుకొని తినేయచ్చండి, చాలా బాగుంటుంది. మనం హడావిడిగా ఉన్నప్పుడు కూడా సింపుల్గా టెన్ మినిట్స్లో చేసుకోవచ్చండి ఈ కర్రీని. ఇంట్లో వాళ్ళు చాలా బాగుంది అంటారు. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. cabbage curry అంటే వామ్మో నాకొద్దు అనుకుని అంటూ ఉంటారు కదండి చాలా వరకు. ఈ ప్రాసెస్లో ట్రై చేస్తే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మనకు ఈ cabbage curry టేస్ట్ రావాలి అంటే ఇలా పౌడర్ని యూజ్ చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో రెసిపీస్ చూడాలి అనుకుంటే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Bye.